హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో చాలా రోజుల తర్వాత కూరగాయల మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మాకు వీక్లీ వీక్లీ మార్కెట్ ఉంటుందన్నమాట. సంత అంగడి అంటారు కదా, సో అది ఎప్పుడు అక్కడికే వెళ్తాం మేము. ఎవ్రీ ట్యూస్డే ఫ్రైడే ఉంటుంది. ట్యూస్డే రోజు వెళ్తాము. ట్యూస్డే అయితే ఫ్రెష్ ఉంటాయి కూరగాయలు. సో ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇది సైకిల్ రోడ్ అండి. ఇప్పుడు రీసెంట్గా వేశారు కదా సైకిల్ రోడ్. సో ఇదనమాట. వాక్ చేయొచ్చు మంచిగా, సైక్లింగ్ చేయొచ్చు పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా. సో ఇది మాకు దగ్గరే ఉంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దగ్గర నుంచి చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇంకా మేమైతే మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఈరోజు తొందరగా వచ్చామన్నమాట, ఎందుకంటే వర్షం పడేటట్టు ఉంది, కొంచెం తొందరగా వెళ్తే బెటర్ అన్నట్టు వచ్చాము. కానీ అనుకున్నది ఒకటి అయినది ఒకటి, బోల్తా కొట్టింది లేబుల్ పిట్ట అన్నట్టు అయిందనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వర్షం అంతలా మమ్మల్ని ఆగమాగం చేసింది. లాస్ట్కి చూడండి మేము ఇంత ఘోరంగా తడిచున్నాం అనేది. ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసామండి. రాగానే ఫ్రెష్ కూరగాయలు మంచిగా ఉన్నాయన్నమాట. అంటే మీరేం చేస్తారా, వెళ్ళి టకటక కొనేస్తారా? నేను అట్లా కాదు, మార్కెట్ మొత్తం తిరిగి మొత్తం అడుగుతా అనమాట కూరగాయలు.
फादर जा रहा
అడిగిన తర్వాత నాకు ఎక్కడ రేటు తక్కువ అనిపిస్తే అక్కడ కొంటాను. ప్లస్ రైతులు ఎక్కడ ఉంటారో అక్కడ చూసి కొంటా అనమాట. నేను ఫ్రెష్వి చూసి రైతుల దగ్గర అయితే బాగుంటాయని సో వాళ్ళ దగ్గరే కొంటాను నేను.
స్టార్టింగ్ మధ్యలో ఎంటర్ అవుతా.
మోస్ట్లీ తిరిగి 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 మొత్తం కొంటా.
కేజీ
అయితే ఇక్కడ కీరా క్యారెట్ అయితే కంపల్సరీ అనమాట, చాలా ఇంపార్టెంట్ మాకు. మా పిల్లలు అవి రెండు, మేము కూడా అవి రెండు తింటాం, చాలా తింటాము.
బోరింగ్ ఏగోచి మధ్య గ్యాప్ దేవను క్యారెట్
స్నాక్స్ మాకు తినడానికి అది చాలా యూజ్ అవుతుంది మాకు, కాబట్టి అవి మోస్ట్లీ తీసుకుంటాము.
మంచిగా ఒకరు అయితే
సో ఈ మధ్య రెగ్యులర్ చాలా ఎక్కువ తీసుకున్నాం. ఈ మధ్య క్యారెట్ కీర ఎక్కువ అవుతున్నాయి కాబట్టి కొంచెం గ్యాప్ ఇద్దాం అనుకుంటున్నాను నేను.
లేదు.
ఇంకా అట్లాగే చూసుకుంటూ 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 వెళ్తూ ఉంటాను అనమాట.
మునక్కాయలు సాంబార్ లేవంతరాలు
నేను మార్కెట్ మొత్తం తిరుగుతుంటాను. ఇక్కడ ఫ్రూట్స్ అడిగితే కొంచెం ప్రైజెస్ ఎక్కువ చెప్తున్నారు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కూడా చాలా ఎక్కువ ప్రైజ్ ఉన్నాయి.
పేస్ట్ చేపన ఆంగ్ల నాన్కే.
సో నేను మొన్న మాకు గ్రేహౌండ్స్ ఉంటుంది, అక్కడ తెప్పించుకున్నాను అనమాట. అక్కడ తెప్పించి మొన్ననే పట్టి video కూడా పెట్టానండి. మీకు చూడని వాళ్ళు ఉంటే కింద video లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.
120కి 2
అంటే ఇంట్లోనే ఎట్లా పట్టుకోవచ్చు మంచిగా ఫ్రెష్గా, ఎక్కువ రోజులు ఎట్లా స్టోరేజ్ చేయొచ్చు అని.
ఈ మష్రూమ్ లాగా
సో అది video డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి మీరు.
మష్రూమ్ ఇవ్వండి, ఒకటి ఒకటే ఇవ్వండి చాలు.
ఇక్కడికి వచ్చి మష్రూమ్ తీసుకుంటున్నాము.
మంచిగా
50 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది. Baby corn, mushroom, sweet corns అవి తీసి గింజలు ఉంటాయి అన్నమాట.
మంచిగా.
సో నేను అప్పుడప్పుడు మష్రూమ్ తీసుకుంటూ ఉంటాను. సో మష్రూమ్ హెల్దీ అంటారు, మంచిది అంటారు. మీరు ఏమంటారు కామెంట్ చేయండి.
Cash online?
So ఇక్కడైతే ఒకటి స్టార్ట్ చేశాను అనమాట తీసుకోవడం.
క్యాష్. టమాటా ఎట్లా అమ్మా?
30? ఇంకా ఇక్కడ మార్కెట్ మొత్తం వెల్లుల్లి వెల్లుల్లి 120కి 2 కేజెసా ఏమో అంటున్నారు. మార్కెట్ మొత్తం వదులుతా ఉన్నారు. టమాటా వచ్చి 30 రూపీస్ కేజీ అనింది. నేను బార్గెనింగ్ చేస్తుంటాను. 50 కేజీ అడిగాను, బట్ తను ఇవ్వలేదు. ఇంకా ముందుకెళ్తే 20 రూపీసే కేజీ ఇచ్చారు. అందుకే అండి ఒకటే దగ్గర కొనను, 10 సార్లు అడిగి 10 దగ్గర అడిగి కొంటాను నేను ప్రైజెస్ కంపేర్ చేసి. ఇక్కడ మొత్తం ఇయర్ రింగ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. అన్నీ 10 రూపీసే అనమాట. నేను రీసెంట్గా నా వీడియోలో చిన్న బూటాలాగా చూస్తున్నారు కదా, ఇక్కడే తీసుకున్నాను నేను మొన్న. 10 రూపీసే కాబట్టి బాగున్నాయి, కలెక్షన్ కూడా బాగుంది. ఇయర్ రింగ్స్ తీసి డబ్బులు ఇచ్చేసి ఇక్కడ కొత్తిమీర అడుగుతున్నాము. 20 కట్టాకు కొత్తిమీర వచ్చి 20 రూపీస్ కట్టా అన్నారు. మేము 30 రూపీస్కి 2 ఇయ్యమని చెప్పాను నేను, ఇయ్య అన్నాడు అనమాట. ఈ పాప చూడండి పీచ్ మిఠాయి తింటుంది. నేను వీడియో షూట్ చేస్తుంటే అటు వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా బ్యాక్ క్యామ్ తీసేసి ఫ్రంట్ క్యామ్ పెట్టానండి. సో మొత్తం తిరుగుతూ ఉన్నాను అనమాట, సర్చింగ్ చేస్తున్నాను. అడుక్కుంటూ అడుగుతూ అడుగుతూ వెళ్తాను అనమాట మార్కెట్ మొత్తం. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు తిరుగుతాను నేను, ఒకటి దగ్గర ఉండను. ఒకటి దగ్గర ఉంటే ఒకటి దగ్గర తీసుకుంటే ఇక్కడ తీసుకుంటే అక్కడ, అక్కడ తీసుకుంటే ఇక్కడ అయిపోతాయి కదా, అంటే ప్రైజెస్ అటు ఇటు ఉంటాయి కాబట్టి మొత్తం తిరిగినాకనే. నేను మొన్న ఒక video పెట్టానండి, మంచి వ్యూస్ కూడా, అంటే మంచిగానే పోయింది షార్ట్లో. మంచి వ్యూస్ అంటే లక్షలు కాదు, జస్ట్ 5Kనో ఏమో.
సరే వాళ్ళు ముగ్గురులో చూద్దాం, అయినా కాకుంటే ఇంకా ఆల్టర్నేటివ్ చూస్తున్నా నేను.
అయితే ఈ బఠానీలు అండి జస్ట్ 20 రూపీస్ మాత్రమే, చాలా బాగుంటాయి. ఆ గ్రీన్ బఠానీ అయితే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. నేను స్నాక్స్లో కూడా పెడుతుంటాను, మీరు ఎప్పుడైనా చూసారో లేదో లంచ్ బాక్స్లో.
ఇవి ఇవ్వండి మాకు రెండు.
సో ఇక్కడే తీసుకుంటానమాట. 20 రూపీస్ గ్లాస్ ఏది తీసుకున్నా సరే.
హైదరాబాద్ సంబంధించి చెరువు సంబంధించి.
ఈ ట్యూస్డే మార్కెట్లోనే ఉంటుందండి, బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట.
రెండు ఇవ్వండి.
చూడండి 20 రూపీస్ 2 గ్లాసులు ఇస్తుండు, మంచిగానే ఇస్తాడండి. అన్ని బఠానీలు
సరే సరే.
ఫోన్‌పే కాదు.
ఏమంటారు అవి శనగలు, పచ్చి బఠానీ, ఎల్లో బఠానీలు, బొరుగులు, బొరుగుల ముద్దలు అవన్నీ ఉంటాయి అన్నమాట.
ఆ! పట్టుకో.
ఇక్కడైతే తీసుకున్నానండి. 20 రూపీస్ కేజీ టమాటా అన్నారు కాబట్టి 2 కేజీస్ తీసుకున్నాను. ఎవ్రీ టైం 2 కేజీస్ తీసుకుంటాను నేను టమాటాస్. ఎందుకంటే టమాటాస్ ఉంటే ఏ కర్రీ అయినా చేయొచ్చు టైంకి.
పడరొచ్చు ఇతను పకడ్ వాళ్ళచ్చా?
ఇంకా మార్కెట్ అంతా కలకలలాడుతుందండి, చాలామంది వస్తారు. మనం సూపర్ మార్కెట్లో బయట కొనే కంటే ఇట్లా కూరగాయల సంతలో తీసుకోవడం చాలా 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 బెటర్ అనమాట, చాలా మంచిది. ఇంకా మార్కెట్ అంతా చూడండి భలే ఉండింది, కలకల కలకలలాడుతుంది అనమాట. నేనైతే 2 కేజీస్ టమాటా తీసుకొని బ్యాగ్లో వేసుకొని వచ్చేసానండి. అయితే జస్ట్ ఒక 5-6 మినిట్స్ అయితే ఇంటికి వచ్చేవాళ్ళము.
ఆ? ఆ! ఇష్యూ తడిచిపోయిన ఇట్లా పట్టుకో ఇష్యూ.
ఫుల్ వర్షం దంచింది, ఫుల్గా తడిసిపోయి ఉన్నామన్నమాట. అంత ఘోరంగా ఉండే వర్షము.
అయితే కొంచెం అయితే ఇంటికి చేరుకునే వాళ్ళం. అంతలోపే ఫుల్ వర్షం పడి మొత్తం ఘోరంగా తడిచిపోయి ఉన్నాను అనమాట. చాలా రోజులకి ఇట్లా తడిచిపోవడం జరిగింది, ఎప్పుడు ఇట్లా తడవలేదు ఈ మధ్య. సో రాగానే చూడండి మన ఆతృత ఎట్లా ఉంటుందో. బట్టలు అక్కడ ఉన్నాయి, వచ్చి రాగానే నేను తడిచింది పక్కన పెట్టేసి బట్టలు తీస్తున్నాను. ఎంత కష్టపడి ఉతికిన బట్టలు ఆరితే భలే బాధ అనిపిస్తుందండి ఏదన్నా కానీ. ఇంకా బట్టలు తీసి ఇక్కడ సెట్ చేసేస్తున్నా అనమాట.
ఎక్స్పెక్ట్ చేయలేదు అమ్మాయి మీరు.
ఇంకో నేనైతే ఫుల్గా తల అయితే ఘోరంగా తడిచిపోయిందండి నాకు. మా వారికి ఏమో ఫ్రంట్ ఉన్నది కాబట్టి తను మొత్తం తల తడవడే, ఎందుకంటే అది హెల్మెట్ ఉండే కాబట్టి. నాకైతే షివరింగ్ చేతులన్నీ ఇట్లా షేక్ అవుతున్నాయి అనమాట, ఫుల్ తడిచిపోయింది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని అట్లా కూర్చొని కొంచెం తిని రిలాక్స్ అయిపోవాలి. సో ఇదండి మా మార్కెట్ video, సంత video, కూరగాయల సంత video. సో అప్పుడప్పుడు వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఇంకొచ్చి రాగానే రొట్టెలు తింటున్నాను. నైట్ మేము మోస్ట్లీ రొట్టెలే తింటాం. సో ఎట్లా అనిపించింది మీకు video? నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe to my channel sunitharam.
All India కాంపిటీషన్లో ఉన్నాను.
అట్లాగే ప్లీజ్ అండి కీప్ సపోర్టింగ్ మీ, కామెంట్ చేయండి video ఏమనిపించిందో. సో మీరు కూడా అట్లాగే వెళ్ళి తీసుకుంటారా కూరగాయలు మార్కెట్కి వెళ్ళి అనేది కూడా చెప్పండి నాకు. Thank you, thank you so much.